నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో పాఠశాలలు, స్కూల్లోని విద్యార్థులను టీచర్లు పలు రకాలుగా బెదిరిస్తూ ఉన్నారు. వారి మాట వినలేదని కర్రతో కొడుతూ ఉంటే మరొకరు జుట్టు కత్తరిస్తూ ఉన్నారు. అలాగే ఇలా చేసేవారందరూ కూడా ప్రవాస టీచర్లని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని సాల్మియా ప్రాంతంలో ఒక ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తూ ఉన్న సిరియన్ టీచర్ విద్యార్థులను మెడికల్ సూది, సిరంజి ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించి బెదిరించడం జరిగింది. అలాగే విద్యార్థుల పైన చేయి చేసుకోవడం జరిగింది. దీంతో చాలా మంది విద్యార్థులు తల్లిదండ్రులకు చెప్పడంతో వాళ్ళ యొక్క తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యానికి ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో స్పందించిన పాఠశాల యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరవై నాలుగేళ్ల టీచర్ను అరెస్టు చేశారు. అలాగే యొక్క టీచర్ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు తెలిపారు. అలాగే యొక్క పాఠశాలలో ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను బెదిరించేందుకు, భయపెట్టేందుకు మెడికల్ షాప్ కు వెళ్లి ఒక మెడికల్ సిరంజి సూదితో సహా తీసుకుని వచ్చి మాట వినకపోతే మీకు సూది వేస్తానని చెప్పేసి భయపెట్టడం జరిగింది. దీంతో చాలా మంది విద్యార్థులు భయపడిపోయి మా యొక్క టీచర్ మాతో సైకోలా ప్రవర్తిస్తూ ఉన్నాడని చెప్పి ఫిర్యాదు చేయడంతో అయితే ప్రస్తుతం ఆ టీచర్ను అరెస్టు చేశారు. కాబట్టి కువైట్లోని పాఠశాలల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ టీచర్లు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, కువైట్లో తల్లిదండ్రులు కూడా పిల్లలను కొట్టే హక్కు లేదు, దీన్ని చట్టంలోనే పొందుపరిచారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.